హాయ్ అండి, బీరకాయ తొక్కు పచ్చడి చాలా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దామండి. బీరకాయ తొక్కులు పడేస్తున్నారండి, పడేయకండి. ఒకసారి బీరకాయ తొక్కు పచ్చడి ఒకసారి ట్రై చేయండి, ఇంకొకసారి బీరకాయ తొక్కు అనేది పడేయరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. బీరకాయలు నీట్గా వాష్ చేసుకుని అలా పీల్ చేసుకోవాలండి. పీల్ చేసుకుని చిన్నగా కట్ చేసుకుని పీల్ అనేది పక్కన ఉంచుకోండి, బీరకాయ తొక్కు అనేది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని టూ స్పూన్స్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ నువ్వులు అన్నీ వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. రెడ్ కలర్ వచ్చేంతవరకు డ్రై రోస్ట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని చల్లారినాక మెత్తగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బీరకాయ తొక్కు అనేది వేసేసుకోండి. బీరకాయ తొక్కులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మలబద్ధకం ఉన్న వాళ్ళకి, కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి రక్తం శుద్ధి చేయడం అంటే ఉపయోగాలు చాలా ఎక్కువ ఉంటాయండి. బీరకాయ తొక్కు అనేది అసలు పడేయకండి. ఆయిల్లో వేసేసుకుని అలా ఫ్రై చేసుకోండి. స్పైసీ తగ్గట్టు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. రెండు టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. బీరకాయ తొక్కు పచ్చడి రైస్లోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా చాలా బాగుంటుందండి. అలా ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుని మూత పెట్టేసుకోవడమే. మూత తీసుకుని ఒకసారి చూడండి. ఒక టెన్ మినిట్స్ ఆగినాక టమాటా అనేది సాఫ్ట్ అయితే సరిపోతుందండి. ఒకసారి అలా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారినాక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మనం ముందుగా పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడిలో వేసేసుకొని అలా పొడిలో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసుకొని మెత్తగా ఫ్రై చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు పోపు అనేది పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ అనేవి వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోండి. కొంచెం ఇంగువ అవన్నీ వేసుకొని ఒకసారి అలా ఫ్రై అయినాక పచ్చడి అనేది వేసేసుకోవడమే. అంతేనండి, చాలా టేస్టీగా బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోతుందండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి బీరకాయ తొక్కు అనేది వేసేసుకోవడమే. బీరకాయ తొక్కు వేసేసుకుని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe.